అయ్యా, పడిపోయిన అందరి ప్రార్ధనా బలిపీఠాలు తిరిగి ఏమవ్వాలా? ఏలియా అలాగే కట్టాడు. యెజెబెలు దురాత్మ, యెజెబెలు వచ్చి తన సంతతంతో వచ్చి, లేకపోతే తన ప్రవక్తలు వచ్చి ఈ బలిపీఠాలు పడగొట్టారని ఏలియాకి తెలుసు. కాబట్టి ఏలియా బలిపీఠాన్ని బాగు చేసి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడు. ఆ అధ్యాయం మీరు ఇంటికి చదువుకోండి. అలాగే ఈ కడవరి దినాలలో ప్రపంచ వ్యాప్తంగా పడగొట్టబడిన ప్రార్ధనా బలిపీఠాలు తిరిగి కట్టబడాలని ఏలియా వంటి అభిషేకం కలిగిన వాడిగా దైవజనుడు దేవుడు ఓఫిరి గారిని దేవుడు ప్రత్యేకించుకుని ఆయన ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ప్రార్ధనా బలిపీఠాలు పడగొట్టబడిన నా మాట వినొద్దు, దేవుడి మాట వినండి. హల్లెలూయా. దేవుని మాట. ఇప్పుడు ఏలియా అక్కడ ఉన్న వాళ్ళందరూ పిలిస్తే వచ్చారా లేదా? చూడండి ఆ మాట చదవండి. అయితే ముగింపులోకి వచ్చాం. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనం చూడండి.
అప్పుడు ఏలీయా దగ్గరకు రమ్మని జనులందరితో చెప్పగా జనులందరూ అతని దగ్గరకు వచ్చిరి.
అప్పుడు ఏలియా చెప్పగా వచ్చారా లేదా? చెప్పాలి, వచ్చారా లేదా? వస్తేనే ఏం కట్టబడుతుంది? పరద్రోయబడిన బలిపీఠము. నువ్వు రాకుండా కట్టబడదు. చాలా మందికి దేవుడు పిలుపునిస్తున్నాడు కానీ రావట్లా, ఏం చేయట్లేదు. ఇప్పుడు ఒక మాట అండి, రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసు దగ్గరికి వస్తే రక్షణ వస్తుందా? రాకపోతే వస్తుందా? వస్తేనే. అలాగే రక్షణ పొందిన విశ్వాసి నీ పడిపోయిన ప్రార్ధనా బలిపీఠం తిరిగి కట్టుకోవాలని పిలుపునిస్తున్నప్పుడు ప్రవక్త మాట విని ముందుకొస్తే నీ బలిపీఠం ఏమవుద్ది? కట్టబడతది. సత్యమేంటో నీకు బయలుపడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు మన ప్రయాస అదే అయ్యా, ఇప్పుడు మన ప్రార్థన అదే. మనం దాని కొరకు ప్రార్థన చేయడానికి వచ్చాం. మన సొంత దాని కొరకు కాదు, మన అవసరతల కొరకు కాదు, నా ఆరోగ్యం గురించో మీ ఆరోగ్యాల గురించో కుటుంబాల కొరకో తర్వాత చేద్దాం. ఇప్పుడు మనం ప్రార్థన చేయడానికి వచ్చింది దేవుని కుటుంబం కొరకు. హల్లెలూయా.